నమస్తే, మీరు చూస్తున్నారు NN TV Telangana వార్తలకు స్వాగతం. మేము మీ ముందుకు తీసుకువస్తున్నాము నగర నిజం.
హయత్ నగర్లోని గవర్నమెంట్ స్కూల్ దగ్గర ముదిరాజ్ బస్తీలో బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అయోధ్య బాలరామ ప్రతిష్టా దివాస్ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అయోధ్య రాముడి చిత్రపటానికి పూలమాలలు వేసి వేద మంత్రాలతో ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం శేఖర్ పంతులు హిందూ మత గొప్పతనాన్ని, సనాతన ధర్మాన్ని గురించి తెలియజేశారు. ముఖ్య అతిథులుగా హిందూ వాహిని ఆర్ఎస్ఎస్ పుల్సాని జీవన్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ కళ్ళెం నవజీవన్ రెడ్డి, సతీష్ కళ్ళెం రవీందర్ రెడ్డి, సామా తిరుమల రెడ్డి, గజ్జి భాస్కర్, భాస్కర్ సాగర్, బండారి భాస్కర్, ఉగాది ఎల్లప్ప, ముత్యాల రాజశేఖర్, గుడాల మల్లేష్, యువ నాయకులు లింగం సందీప్ ముదిరాజ్, ప్రదీప్ పాల్గొని బాల శ్రీరామునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గొడుగు శ్రీరాములు మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా అయోధ్య బాలరామ ప్రతిష్టా దివాస్ వేడుకలు ఇక్కడ ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. సహకరించిన మన సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం సంక్రాంతి ముగ్గుల పోటీలో గెలిచిన మహిళలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ నెల 24న తేదీన జరిగే జాగో హిందూ చలో బాలాపూర్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హయత్ నగర్ నుంచి వేలాది మంది తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గొటిక రాజు, రాజుల రవి, వేముల రాము, వేముల ప్రశాంత్, గొడుగు యశ్వంతరాజ్, మామిడిపల్లి కార్తీక్, మేడిపల్లి భాస్కర్, తమకు అన్ని విధాలుగా సహకరించిన మామిడిపల్లి శ్రీనివాస్, బంధుమిత్రులు, హిందూ బంధువులు, వివిధ పార్టీ నాయకులు, యువకులు, కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजन पुत्र पड़े चरण में, राम सिया जपते तन मन। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है। मीरा का तू भजन, भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम जय जय राम। मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम द्रवहु सुदशरथ अजर सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजन पुत्र पड़े हैं चरण में, राम सिया जपते तन मन।
है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी। राम सिया राम सिया राम जय जय राम। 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 मेरे तन मन धड़कन में सिया राम राम है। मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है। मीरा का तू भजन, भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम।
అయోధ్య బాలరామ విగ్రహ ప్రతిష్ట ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా మన వాడలో, ముదిరాజ్ వాడలో మనము ఈరోజు రాములవారి పూజా కార్యక్రమము, తదనంతరము అన్నప్రసాద వితరణ చేసుకోవడం జరిగింది. ఇది ఎంతో కన్నుల పండుగగా ఈ వేడుక చాలా బ్రహ్మాండంగా జరిగింది. ప్రతి ఒక్కరూ హాజరై మహిళామణులు ప్రతి ఇంటి నుంచి 5 దీపాలు తీసుకొని వచ్చేసి ఈ పండుగని ఎంతో దైవత్వం ఉట్టిపడేలా అందరూ జరుపుకున్నారు. ఈ యొక్క పండుగ హిందుత్వాన్ని, హిందువులనందరినీ మేలుకొల్పే విధంగా ఉంది. ఈరోజు మన అందరము సంఘటితం కావాల్సిన సమయము ఆసన్నమైనది.
సో ఇదే విధంగా ఇది మూడో సంవత్సరము మనం జరుపుకుంటున్నాము. ప్రతిష్ఠించిన రోజు కూడా మేము పూజ నిర్వహించడం జరిగింది. గత సంవత్సరము కూడా ఒక వార్షికోత్సవం చేసుకున్నాము. ఈరోజు ద్వితీయ వార్షికోత్సవము పురస్కరించుకొని మాకు తోచిన విధంగా రాముల వారిని కొలుసుకొని మాలో ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పే విధంగా ఆ రాముల వారు మమ్మల్ని ప్రోత్సహించారు. వారి అడుగుజాడలో, వాళ్ళు చూపించిన అడుగుజాడలో వాళ్ళ దైవత్వాన్ని మేము ఎప్పుడూ తలుచుకుంటూ ముందుకు సాగుతాము. అదేవిధంగా సంక్రాంతి రోజు మా మహిళామణులు ఇంటి ముందు ఎంతో శ్రమతోటి వాళ్ళు ముగ్గులు వేయడం జరిగింది. ఎంతో చక్కగా ఉంది. ఆ రోజు చూస్తుంటే మాత్రము ఈ ముగ్గుల పోటీలు నిర్వహించారా లేకపోతే మీరే వేశారా అనే విధంగా ఉండే. కానీ మేము ముగ్గుల పోటీలు నిర్వహించలేదు. అది గుప్తంగా మేము నిశితంగా పరిశీలించి వాళ్లకు మా స్వతహాగా బహుమతులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి మేము సంకల్పించుకొని మా యూత్ తరఫున వాళ్ళ అభిష్టం మేరకు ఇవన్నీ జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా బస్తీలో ఉన్న ప్రతి ఒక్క ఇంటి దగ్గర నుంచి మాకు ప్రోత్సాహం బాగా బాగా జరిగింది. ధన రూపాన, వస్తు రూపేణ, శ్రమ రూపేణ ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని ఈ యొక్క కార్యక్రమం ఎవరిదో ఒక్కరిది కాకుండా ప్రతి ఇంటిది, మాది, మా దైవాంది అన్న విధంగా చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాల్లో మన అందరి హిందువులని సంఘటితం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. మనకు తెలిసిన విషయమే, గత కొన్ని రోజులుగా ఈ రోహింగ్యాలు, బంగ్లాదేశీయులు ఎటువంటి అగత్యాలకు మన దేశంలో చొరబడి మన మీద అగత్యాలు చేస్తున్నాయి. ప్రతి కథనాలు మనం చూస్తూనే ఉన్నాము. వాటికి అడ్డుకట్ట వేయడానికి రేపు అనగా 24వ తారీఖు రోజు నిర్వహించే జాగో హిందూ చలో బాలాపూర్ నుంచి కూడా ఒక్కొక్కరు వచ్చి ఈ యొక్క హిందూ జాగరణ అంటే ఏంటిది, హిందూ ఐక్యత అంటే ఏంటిది, అవతల వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. ఈ కార్యక్రమానికి రావాలని చెప్పేసి కూడా అభ్యర్థిస్తున్నాను.